ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన. ముఖ్యంగా ఏదైతే స్కూటర్ని ఢీకొట్టడం వల్ల ఆ స్కూటర్ కూడా బస్ కింద వెళ్ళిపోవడం, సుమారు 300 మీటర్లు లాక్కొని రావడం వల్ల అగ్ని ప్రమాదం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాల్లో ఎక్కువ నష్టం ఎప్పుడు వాటిల్లుతుంది అంటే నైట్ టైం జర్నీ చేసే బస్సుల్లోనే ఈ ప్రమాదం ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే అందరూ 2.5-3 గంటల గాఢ నిద్రలో ఉండడం వల్ల వీళ్ళందరినీ కూడా రక్షించలేకపోయాం. అది కూడా ఇప్పుడుండే బస్సుల యొక్క డిజైన్ పరిస్థితిని బట్టి కూడా ఆలోచిస్తే నైట్ టైం ట్రాన్స్పోర్ట్ చేసే స్లీపర్ బస్సుల్లో ఎక్కువ ఫ్లేమబుల్ మెటీరియల్స్ ఉంటాయి. లోపల ఉండే బెడ్షీట్లు అనుకోండి, కర్టన్, కుషనింగ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మంట అనేది ఎక్కువగా వ్యాప్తి చెందడం వల్ల ఈ నష్ట పరిణామాలు ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఎవరైతే చనిపోయినారో అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళు ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళు ప్రయాణిస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దుబాయ్ నుంచి కూడా జస్ట్ ఇప్పుడే అధికారులు అలాగే మంత్రివర్గం సభ్యులతో అందరితో మాట్లాడడం జరిగింది. ఆ కుటుంబాలకు ఎవరికైతే చనిపోయినారో అలాగే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకు ప్రభుత్వం ఆదుకుంటుంది. ముఖ్యంగా ఈ బస్సులో ప్రయాణించిన ప్రయాణికులు ఏ రాష్ట్రానికి చెందిన వారు అనేది ఇప్పుడు మేము మా ముందన్న మెయిన్ టాస్క్ ఒకటి. అది కూడా 2-3 అవర్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ట్రేస్ చేసి, ముఖ్యంగా ఈ సౌత్ ఇండియా పర్మిట్లో ఉంది కాబట్టి తెలంగాణ, ఆంధ్ర అలాగే ఉమ్మడిగా కర్ణాటకకు సంబంధించిన ప్రయాణికులు ఉండొచ్చు కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు కూడా మాతో టచ్లో ఉన్నారు. తప్పకుండా దీని మీద ఏ విధంగా ఈ సంఘటన జరిగిందనే దాని విషయంలో మా అధికారులు ముందుకెళ్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ప్రమాదంలో ఎవరైతే గాయపడ్డారో, మృతి చెందారో ఆ కుటుంబాలకి ప్రభుత్వం చేదోడువాదోడుగా ఉంది.
ఇందాక డిఐజీ గారు చెప్పారు బస్సులో సేఫ్టీ మెజర్స్ లేవు అని చెప్పారు.
ఏది ఇప్పుడే చెప్పలేమండి, ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది రాత్రి 2:30కు జరిగింది. ముఖ్యంగా నేను ముందు మీకు చెప్పినట్టు సేఫ్టీ మెజర్స్ అంటే మార్నింగ్ ట్రావెల్ చేసే బస్సులు వేరే విధంగా డిజైన్ ఉంటాయి, నైట్ టైం స్లీపర్ బస్సులకు సంబంధించిన డిజైన్ కూడా వేరేగా ఉంటుంది. ఈరోజు 19 మంది ఎవాక్యుయేట్ చేయగలిగామంటే దాంట్లో ఎన్నో పరిణామాలు ఏవైతే ఉంటాయో, సేఫ్టీ మెజర్స్ ఉంటాయో వాళ్ళందరినీ కూడా బయటికి తేవడం జరిగింది.
నాకు దుబ్బదన్న ఎమ్మెల్యే గారి మీద వాళ్ళ.
ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరిగేటప్పుడు టైం కూడా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలా. ఇదే టైమింగ్ మార్నింగ్ టైం జరిగినప్పుడు ఇంత ప్రాణహాని అయితే ఉండదు. నైట్ టైం జరిగినప్పుడు చాలా మంది ప్రయాణికులు నిద్రలో ఉండడం వల్ల, అలాగే సీటింగ్ కూడా మీరు చూశారు, ఇది అప్పర్ బెర్త్ ఉంటుంది, కింద సీటింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏ విధంగా వాళ్ళ యొక్క ఏదో మరణం ఎలాగ జరిగిందనేది కూడా అధికారులు కొందరు చెప్పే విధంగా ఫస్ట్ దట్టమైన పొగ వల్ల వాళ్ళు స్పృహ కోల్పోవడం, ఆ తర్వాత ఈ ఫ్లేమబిలిటీ ఎక్కువ ఉండడం కూడా జరిగింది.